నేను ఫస్ట్ సర్పంచ్ అయినప్పుడు గ్రామ పంచాయతీ ఆనమూసు నేను ఆ గ్రామ పంచాయతీ లోపల నేను సర్పంచ్ అయిన లోపలికి పోతుంటే ఒక అది సజ్జది కూలి నా భుజం మీద పడ్డది. భుజం మీద పడితే చూస్తే ఇది పెళ్ళ పడ్డది. పడితే అరే గ్రామ పంచాయతీ ఇంత ఓరకుందని గ్రామ పంచాయతీ అప్పుడు అదే నెల దాన్ని ఊలగొట్టేసి కొత్త గ్రామ పంచాయతీ కట్టింది నేను. మీరు కట్టిన ఏమన్నా ఏదైనా చేస్తే నాకు చూపెట్టింది. ఈ స్కూల్ బిల్డింగ్ కట్టింది నేను. బొనుగూడ తండల అంగన్వాడీ స్కూల్ కట్టింది నేను. ఇంకో స్కూల్ కట్టింది నేను. ఇవన్నీ చేసిన ఇప్పుడు 4 కోట్ల 10 లక్షల ఇది సీసీ రోడ్లు, ఏం సీసీ రోడ్లు కాదు, డాంబర్ రోడ్లు మేము తెచ్చాం. బొనుగూడ తండ చిన్న తండైనా కానీ మేము చేసిన అభివృద్ధి చూస్తే వీళ్ళు ఇంకా ఇంకా మా మీద చెప్పకూడదు, పోయమ్మ చెప్తే తిడతారా వీళ్ళు అని అనుకోవాలి. మేము తెస్తే మా ప్రభుత్వంలో మేము తెచ్చి మేము బోర్డు వేసి ఇనాగ్రేషన్ చేస్తే వీళ్ళు వచ్చి దొంగది కట్టుకొని అది ఎంత ధర్మం అది? దాన్ని మా బోర్డు మీద.